మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు ఏమన్నా బండ్లు కావాలంటే మీకు కావాల్సిన బండి పేరు రాయండి, తర్వాత జిల్లా, మండలం, అడ్రస్ రాయండి. ఎందుకు రాయమన్నానంటే అమ్మే వాళ్ళు ఎవరైనా మీ కామెంట్స్ చూస్తారు. ఆ బండ్లు నాకు ఏదైనా బండి ఉంటే నాకు ఫోటోలు పంపుతారు. నేను ఆ ఫోటోలు అప్లోడ్ చేస్తా. ఆ బండి చూసి మీకు కావాలంటే కొనుక్కోవచ్చు. దయచేసి టైంపాస్కి మెసేజ్ చేయొద్దండి. Mahindra Bolero Maxi Truck Plus అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు. వివరాలు అన్నీ రాసి ఫోటో పెట్టాను. వీడియోలో లాస్ట్ ఫోటో ఉంటుంది, అది కూడా గమనించండి. పేపర్స్ అన్నీ ఫోర్స్లో ఉన్నాయి. ఎఫ్సి ఇరవై మూడు నెలలు ఫోర్స్లో ఉంది. లైఫ్ ట్యాక్స్ ఉంది ఈ బండికి. ఇన్సూరెన్సు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దాకా ఉంది. ఈ సంవత్సరం దాకా ఉంది ఇన్సూరెన్స్ మాత్రం. బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగిందండి రీడింగు. బండి రేటు నాలుగు లక్షల ఎనభై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. బండి ఉన్న అడ్రస్సు ఏలూరు జిల్లాలో జంగారెడ్డిగూడెంలో ఉందండి ఈ బండి.